హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to my channel అక్క చేతి వంట. మీరందరూ బాగుండాలని దేవుని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నానండి. చాలా మంచి రెసిపీతో అయితే నేను మీ ముందుకైతే ఈ వీడియో తీసుకొస్తున్నాను ఫ్రెండ్స్. ఈరోజు అయితే నేను బగారా రైస్ అయితే చేయబోతున్నాను. దానికి కావాల్సిన పదార్థాలు ఇక్కడైతే చూపిస్తున్నాను ఫ్రెండ్స్. కాజు, అలాగే షాజీరా, ఏలక్కాయలు మరి ఒక 5 అయితే తీసుకున్నాను ఫ్రెండ్స్ ఇక్కడైతే. అలాగే జాపత్రి, మరి మిరియాలు 2, మరాఠీ మొగ్గ, బిర్యానీ ఆకు, పట్టా లవంగాలు తగినంత, మరి మీ స్పైసీకి తగ్గట్టు అయితే వేసుకోండి జాపత్రి. ఇక్కడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే తగినంత అయితే పక్కన పెట్టుకున్నాను. ఇక్కడ చూడండి, బాస్మతి రైస్ అయితే నేను ఒక 3 గ్లాసులు, అంటే పావు సేరుతో మరి 3 గ్లాసులు తీసుకున్నాను. కేజీకి ఒక పావు కేజీ తక్కువ అన్నమాట. పచ్చిమిర్చి, ఆనియన్స్, అలాగే కరివేపాకు, కొత్తిమీర, పుదీనా అయితే ఇక్కడ కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. మరి మీ స్పైసీకి తగ్గట్టు అయితే పచ్చిమిర్చి వేసుకోండి. నేనైతే ఒక 6-7 దాకా అయితే మరి మధ్యలో కట్ చేసి పక్కన పెట్టేసానండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి అయితే మరి మందంగా ఉండే మరి మనకి బగారా రైస్కి తగ్గట్టు మరైతే మనం డేక్ష అయితే పెట్టుకోవాలండి. ఇక్కడ చూడండి, మందంగా ఉండేదైతే డేక్ష నేను పెట్టాను. ఇక్కడైతే ఒక 2 స్పూన్ల దాకా మరి ఇక్కడైతే మరి నెయ్యి వేస్తున్నామండి. నెయ్యి వేయడం వల్ల మనకి బగారా రైస్ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. టేస్ట్ కూడా మరి మంచి రుచిని అయితే ఇస్తుంది, కమ్మటి సువాసన కూడా మనకు అందిస్తుంది.
ఏమే
ఇట్లాగా మనము నెయ్యి వేసిన తర్వాత కొంచెం ఆయిల్, మరి ఒక 2 స్పూన్లు మనము నెయ్యి వేసాం కాబట్టి ఒక 2 స్పూన్ల దాకా, లేదంటే ఒక 3 స్పూన్ల దాకా అయితే మనము మరి ఆయిల్ కూడా వేస్తున్నానండి.
ఏనాడి ఆ చెక్క పెట్టే దాని మీద ఉంటుంది.
అక్కడ నేనైతే పెద్ద క్యాన్ కాబట్టి అలా ఉంచుకున్నానండి. మీరు కొలతతో అయినా మీరు వేసుకోవచ్చు. ఇప్పుడైతే నెయ్యి మరి అలాగే ఆయిల్ రెండు వేడైపోయిన తర్వాత ఇక్కడ చూడండి, నేను మరి మసాలా దినుసులన్నీ అయితే ఇక్కడ డ్రై ఫ్రూట్స్తో సహా మరి కాజుతో సహా వేసేసాను. అవి మంచిగా ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ కూడా వేసేసాను. చూడండి ఫ్రెండ్స్, ఈ ఆనియన్స్ కొద్దిగా మనకి మంచి కలర్ వచ్చేంత వరకు అలా వేయించుకొని అవి వేగేటప్పుడే పచ్చిమిర్చి కూడా మనం యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇవి బాగా వేగిన తర్వాత చాలా మంచి టేస్ట్ అయితే వస్తుంది చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, పచ్చిమిర్చి కూడా నేను వేసేసాను. ఎందుకంటే పచ్చిమిర్చి కూడా మనకు ఆయిల్లో మంచిగా వేగితేనే బాగుంటుంది టేస్ట్ కూడా, లేదంటే పచ్చి పచ్చిగా ఉంటే కూడా బాగుండదండి. మరి ఎదురు వాసనగా అలాగ ఉంటుంది. మరి మనకి ఆయిల్లో కానీ గీలో కానీ మరి చక్కగా వేగితేనే బాగుంటుంది. అవి వేగిన తర్వాత ఇక్కడైతే కరివేపాకు అయితే నేను వేసాను. అలాగే కొత్తిమీర కూడా వేసానండి. కొత్తిమీర కొద్దిగా బాగానే వేసుకోవాలి ఫ్రెండ్స్. పుదీనా కూడా తగినంత వేసాను ఫ్రెండ్స్. ఒక గుప్పిడి అయితే నేను వేసాను. చూసారు కదా నేను వేసింది కూడాను.
ఇక్కడ చక్కగా అయితే మరి ఇవన్నీ వేగిపోయిన తర్వాత ఇప్పుడు మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుందాము. మరి మంచిగా కూడా మనకి అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేగాలి. చూసారు కదా, కాజు వేసిందంతా కూడా చాలా మంచి కలర్ అయితే మనకు వచ్చింది. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఒక 3 స్పూన్ల దాకా అయితే నేను వేసాను. ఇలా వేసేసిన తర్వాత మంచిగా అయితే పచ్చి వాసన పోయే అంతవరకు మనము ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి, వేయించుకోవాలండి. వేసేసిన తర్వాత పక్కన చూడండి, నేను వాటర్ అనేది మరగబెడుతున్నాను కదండి. అక్కడ వీడియో అయితే నేనైతే కొద్దిగా స్కిప్ చేశానండి, నేను చూపించలేకపోయాను. మనకి అట్లాగా ఆయిల్ మనకి డైరెక్ట్గా నీళ్ళు పోయడం కన్నా పక్కన వేడి చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఇక్కడ నేను ఇంకొక వీడియో కూడా మిస్ చేశానండి. బాస్మతి రైస్ నేను 3 గ్లాసులు తీసుకొని ఒక 1 అవర్ ముందే నేనైతే నానబెట్టానండి. మరి అక్కడ వీడియో కూడా నేను వాటర్లో నానబెట్టడం, కడగడం కూడా మీకు వీడియో మిస్ అయింది ఫ్రెండ్స్. మీరు 1 అవర్ అయినా లేదంటే ఒక హాఫ్ అన్ అవర్ ముందైనా నానబెట్టేసేయండి. రైస్ అనేది మనకి చాలా బాగుంటుంది. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మనం వేసేసిన తర్వాత మరి ఈ మసాలాలోని దగ్గర దాకా ఒక 2-3 మినిట్స్ మరి రైస్ అనేది మనం వేసిన రైస్ అనేది విరిగిపోకుండా, ఎందుకంటే మనకి వాటర్లో నానుంటుంది కదా, అందుకని విరిగిపోకుండా జాగ్రత్తగా అంచుల నుంచి మనము కలుపుతూ ఉండాలండి. అలా కలిపితే మనకి రైస్ అనేది ఎక్కడ కూడా విరిగిపోదండి. అలాగా మరి చక్కగా ఒక 2-3 నిమిషాలు మనకి మసాలాలు వేగిన తర్వాత ఇక్కడ వాటర్ అనేది చూడండి, నేను ఏ గ్లాస్తో అయితే మరి రైస్ తీసుకున్నాను అదే గ్లాస్తో బాస్మతి కాబట్టి మరి ఇక్కడ 1.5 గ్లాసు లెక్కనైతే నేను తీసుకుంటున్నాను. ఇక్కడ నేను 3 గ్లాసులు కాబట్టి నేను 4.5 గ్లాస్ దాకా నేను ఇక్కడ కొలతేసి పోస్తున్నాను ఫ్రెండ్స్. మీరు వీడియోలో చూడండి, నేను రైస్ కొలత వేయడం అనేది నేను మీకు చూపించలేదు, రైస్ నానవేసేది చూపించలేదు, అలాగే వాటర్ అక్కడ పెట్టేది కూడా నేను చూపించలేదు. అక్కడ మాత్రం నేను అక్కడ వేడి చేశాను. ఆ వేడి అవుతున్న హాట్ వాటర్ తీసుకొని ఇందులో పోస్తాను. మనకి ఇలా పోస్తే చాలా తొందరగా కూడా మనకి టైం కలిసి వస్తుందండి. త్వరగా కూడా మనకి మనం అనుకున్న రైస్ అయితే రెడీ అయిపోతుంది. ఇలా మీరు బగారా రైస్కి చేయొచ్చు, అలాగే మామూలు బిర్యానీకి కూడా చేయొచ్చు, చాలా బాగుంటుంది. ఇక్కడ తగినంత మనకైతే సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. మీరు ఎంత తింటారో దాన్ని బట్టి అయితే యాడ్ చేసుకోండి. అచ్చంగా మనము నెయ్యితో చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీరు ఎవరైనా బంధువులు వచ్చినప్పుడు టకటకా వాళ్ళకి ఏదైనా స్పెషల్గా చేయాలంటే వెంటనే ఇలా చేసి అయితే పెట్టేయచ్చు. చాలా అంటే చాలా బాగుంటుంది. ఈరోజైతే ఈ బగారా రైస్కి అయితే నేను మటన్ కర్రీతో అయితే తీసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇలాగా మనం చూడండి, వాటర్ రైస్ వేసేసిన తర్వాత మనం మూత పెట్టి లో టు మీడియం ఫ్లేమ్లో మాత్రం దగ్గర దాపు మనకి నీళ్ళు ఇముడుకునేదాకా కొంచెము మనము మూత పెడుతూ తీసి మధ్యలో కలుపుతూ ఉండాలండి. మనకి లో టు మీడియం ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకోవాలి. చూడండి, మనకి నీళ్ళు ఇందాక ఎన్ని పోసామో ఎంత వినికిపోయిందో. ఇప్పుడు ఆ నీళ్ళు కూడా కొంచెం ఇనికిపోయేదాకా కూడా మనము మీడియం ఫ్లేమ్లో మాత్రమే కుక్ చేయాలండి. ఇప్పుడు చూడండి, నాకు చక్కగా అయితే మరి నీళ్ళన్నీ ఉడుకున్నాయి కదండి. ఇప్పుడైతే నేను కొద్దిగా కొత్తిమీర అలాగే పుదీనా అయితే యాడ్ చేస్తున్నాను. ఇలా వేసిన తర్వాత ఇంకొక 5 మినిట్స్ మనమైతే సిమ్లో పెట్టుకోవాలండి. అలా సిమ్లో పెట్టుకొని మళ్ళీ కూడా మనము మూత పెట్టి మళ్ళీ ఇంకొక 5 నిమిషాలు మనం అలా తీసేసి ఒక 5 నిమిషాలైనా 3 నిమిషాలైనా మళ్ళీ రైస్ అంతా కూడా మనము కలపాలండి. ఇలా రైస్ అంతా కూడా కలిపిన తర్వాత మనం పైన వేసిన కొత్తిమీర, పుదీనా మరి రైస్ అంతా కూడా కలిసిన తర్వాత ఆ పచ్చి కొత్తిమీర, పచ్చి మనం పుదీనా వేసాం కదండి పైన, ఆ ఫ్లేవర్ అనేది రైస్కి అంతా కూడా యాడ్ అవుతుంది. అందువల్ల రైస్ అనేది మనకి చాలా మంచి టేస్ట్ని ఇస్తుంది, ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. ఇందాక మనము డైరెక్ట్గా మనమైతే ఆయిల్లో వేసాం కదా, అలాగా మరి పైన కూడా మనము పచ్చిది వేసిన తర్వాత ఆ ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇలాగ వేసేసి మొత్తం రైస్ అంతా కూడా కింద ఏదైనా చెమ్మున్నా కూడా పైన చెమ్మ లేకుండా ఉన్న రైస్ కానీ ఉన్నా కూడాను మొత్తము నీట్గా చక్కగా మరి అంతా ఈవెన్గా మరి పీల్చుకుంటుంది. ఆ చెమ్మ కూడాను పీల్చేసుకొని మరి మనం కలిపేసుకున్న తర్వాత ఇంకొక 5-7 మినిట్స్ సిమ్లోనే మనం పెట్టాలండి. ఇలా సిమ్లో పెట్టిన తర్వాత రైస్ చాలా చక్కగా అయితే మనకి రెడీ అయిపోయింది. చూసారు కదా ఫ్రెండ్స్, అలా గరిటతో తీస్తున్నా కూడా చాలా పొల్లు పొల్లుగా అంటే మరి రైస్ అనేది ఎక్కడ కూడా విరిగిపోకుండా నాకైతే పర్ఫెక్ట్గా అయితే వచ్చేసింది ఫ్రెండ్స్. ఇప్పుడైతే మరి ఇంకొక 1 మినిట్ అలా ఉంచేసేసి తర్వాత మనం సర్వ్ చేసేసుకోవచ్చు. చూడండి, 1 మినిట్ అయిపోయింది కదా, నాకు ఎంత చక్కగా అయితే మరి ఇక్కడ రైస్ అయితే రెడీ అయిపోయిందో చూడండి. మనం వేసిన దానికన్నా నేను బాస్మతి పాతది తీసుకున్నాను కాబట్టి రైస్ కూడా చాలా ఎక్కువగా అయిపోయింది ఫ్రెండ్స్. నేను తీసుకుంది 3 కేజీల 3 గ్లాసుల రైస్కి నాకు దగ్గర దాపు 1 కేజీ దాకా రైస్ వేసుకుంటాను కదా, అలా అయితే నాకు రైస్ వచ్చింది. రైస్ బాగా ఒదిగిందండి. చూడండి, ఇక్కడైతే నేనైతే సర్వ్ చేసేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి మటన్ కర్రీ. అలాగే మటన్ కర్రీకి మీరు హ్యాపీగా బగారా రైస్ చేసుకోవచ్చు, లేదు అని అంటే చికెన్ చేసుకోవచ్చు, నాటుకోడితో చేసుకోవచ్చు. ఇక్కడైతే నేను మటన్తో అయితే సర్వ్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ టైం మన ఛానల్ కానీ మీరు చూస్తున్నట్లయితే ఖచ్చితంగా ఫ్రెండ్స్ ప్లీజ్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ కూడా ఇంతవరకు ఆదరిస్తున్న విధానాన్ని బట్టి నా హృదయపూర్వకమైన ధన్యవాదాలు అయితే మీకు తెలియపరుస్తున్నాను. ఇక్కడ చూడండి, మటన్ కర్రీ స్పైసీగా ఉండే మటన్ కర్రీ ఇక్కడైతే మరి కాజు బాదంతో తయారు చేసుకున్న మటన్ కర్రీ అండి, చాలా బాగుంది. నేను ముందు వీడియోలో కూడా కాజు మటన్ కర్రీ ఎలా తయారు చేశాను అనేది కూడా నేను అప్లోడ్ చేస్తున్నాను. మీరు ఆ వీడియో కూడా చేయండి, చూడండి. మీరు చూసి మరి మీరు చేసి ఇంట్లో వాళ్ళకి మీరు ఇలా చేసి పెట్టారంటే అందరూ హ్యాపీగా సంతోషంగా మరి సండే కానీ ఏ విషయాల్లో కానీ హ్యాపీగా తినచ్చు.